Akkineni ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. హీరో నాగార్జున చిన్న కుమారుడు అక్కినేని అఖిల్ వివాహం బంధంలో అడుగు పెట్టాడు. బ్యాచిలర్ లైఫ్ కు గుడ్ బై చెబుతూ తన వైఫ్ జైనబ్ తో కలిసి వైవాహిక జీవితాన్ని స్వాగతం పలికారు. జూబ్లీ హిల్స్ లో శుక్రవారం అంటే జూన్ 6 ఉదయం 3 గంటలకు వీళ్ళిద్దరి వివాహం జరిగింది. ఈ మ్యారేజ్ కి స్నేహితులు, ఫ్రెండ్స్ అందరూ హాజరయ్యారు. పెళ్లిలో నాగచైతన్య హుషారుగా ఫొటోస్, వీడియోస్ తెగ వైరల్ అయిపోతున్నాయి. అఖిల్ జైనబ్ పెళ్లికి సెలబ్రిటీస్ చాలా మంది వచ్చారు. కొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ అయితే బయటికి వచ్చాయి. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, రామ్ చరణ్, ఉపాసన, డైరెక్టర్ ప్రశాంత్ నీల్, హీరో సుమంత్ వీళ్ళందరూ హాజరైనట్టు తెలుస్తుంది. జూన్ 8 అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా రిసెప్షన్ వేడుక జరుగుతుంది. ఈ రిసెప్షన్ కు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తారు. అలానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వస్తారు. అలానే చాలా మంది సెలబ్రిటీస్ కూడా హాజరవుతారు. అఖిల్ జైనబ్ జోడీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ కంగ్రాచులేషన్ చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.